ఎక్కడైనా సరే, ఎందైనా సరే, ఇందు అందు సందేహము లేకుండా ఎక్కడైనా ఎవరైనా పిలిచే పిలుపు అది. ఏ గ్రంథానికి లేదు ఆ పిలుపు. ఈ గ్రంథం పేరు ఏం పేరు తెలుసా? పరిశుద్ధ గ్రంథం. చూసారు, ఏ ఏం పేరు ఇది? పరిశుద్ధ గ్రంథం. అందు లోపల ఉన్న మాటలు ఏంటి అంటే జీవము కలిగిన దేవుని మాటలు. అంటే అర్థమైంది, ఈ మృతతుల్యమైన మాటలు కాదు. ఈ మాటల్లో జీవముంది. సచ్చిన శవాలను కూడా లేపగలిగిన జీవము కలిగిన మాటలు ఇవి. మృతతుల్యమైనటువంటి శవాలను సహితము లేపి ప్రాణం పోసేదే దేవుని వాక్యములో ఉన్న శక్తి. చెప్పు ఆమేనని. దేవునికి మహిమ కలుగును గాక. ఈ జీవము కలిగిన దేవుని మాటలు వినేటప్పుడు నీలో జీవం రావాలి, కానీ ఉన్న జీవం కూడా పోకూడదు. కొంతమందికి అదేందో ఉన్న జీవం కూడా పోతుంది. ఏమో ప్రాణం పోయేటట్టు తింటా ఉంటారు, శాలకలు చేస్తారు. శాస్త్రం శాస్త్రం శాస్త్రం, పోదమా వందమా పోదమా వందమా అన్నట్లు. ఈ మాటలు నీ చెవులో వినబడేటప్పుడు నీలో ఒక కదలిక రావాలి, ఒక మంట జ్వాల రగిలింపు కావాలి నీలో. ప్రపంచంలో దేనికి లేని రుచి యేసయ్య వాక్యానికి ఉంది. తేనె కంటేను జుంటె తేనె దారుల కంటేను మధురమైంది యేసయ్య వాక్యం. ఇందును మించిన మధురాతి మధురమైంది మరి ఏమి కానరాదు మనకు. వాక్యమే మధురం. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా క్రీస్తు ప్రేమ. పాటలు పాడుతూ ఉంటాం మధురమైనవి అని. ఇదే మధురమైంది, వాక్యమే మధురం. బైబిల్లో రాయబడింది, జుంటె తేనె దారల కంటే మధురమైంది దేవుని వాక్యం అని. ఆ వాక్యం తినేటప్పుడు మధురంగా తినాలి మనం. మధురాతి మధురంగా వినాలి, మధురాతి మధురంగా తినాలి. వినాలి, తినాలి. విన్నప్పుడు తిన్నప్పుడే నీకు నీ జీవితానికి మోక్షం దొరుకుతుంది, నీ కుటుంబానికి దీవెన దొరుకుతుంది. కానీ నీవు భుజించు, తినేసాయి అన్నాడు యోహాను దగ్గరకు వచ్చి. యోహాను తినేశాడు నవ్వులుకొని. తినేస్తే నోటికేమో అది మధురంగా ఉందట, కడుపుకేమో అది చేదైపోయింది. నోటికి మధురంగా ఉంది, కడుపు చేదైందంటే అర్థం ఆ అర్థం వేరు. నేను ఇప్పుడు ఆ అర్థం మీకు చెప్పట్లేదు. చెప్పాడు అబ్రహాం ఆ మాట విన్నాడు, ఆయన నమ్ముకున్నాడు. ఆయన అహరోను కుమార్తెలలో ఒకటి. అహరోను అంటే యాజకుడు. చెప్పండి ఎవరు? అహరోను అంటే యాజకుడు. ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రం నుండి రెండు పాయలు చేసి బయటికి నడిపించిన ఆ ఘనత మోషేకు అహరోనులకు దక్కింది. మోషే ముందుండేవాడు, అహరోను వెనకుండేవాడు. ముందున్న మోషే అనుకున్న అహరోను ప్రార్థన చేస్తూ వీరు నడిపించారు. నలభై సంవత్సరాలు అరణ్య మార్గంలో నడిపించారు. అలాంటి గొప్పవాడు అహరోను. పన్నెండు గోత్రాలుంటే ఏ గోత్రాన్ని దేవుడు చూడలా, అహరోను గోత్రం మాత్రమే సిగురు పెట్టింది. చెప్పండి ఏం పెట్టింది? అహరోను గోత్రం మాత్రమే సిగురు పెట్టింది. అహరోను కర్ర సిగురు పెట్టి ఆ పువ్వులు పూసి బాదమ కాయలు కూడా కాసింది. మూడు అద్భుతమైనటువంటి గొప్ప బహుమానాలు కదా. ఒకటి సిగురు పెట్టింది, రెండు పూలు పూసింది, మూడు కాయలు కాసింది. అంతకంటే ఆశీర్వాదం ఏం కావాలి మనకి? అలాంటి ఆశీర్వదించబడిన కుటుంబంలో నుంచి వచ్చింది ఎలిజబెత్. అహరోను కుమార్తెలలో ఒకటి ఎలిజబెత్. ఆ ఎలిజబెత్ జకర్యాను పెళ్లి చేసుకున్నది. జకర్యా ఎలిజబెత్తులు మంచి ప్రార్థన పరులు. ఒక విధంగా చెప్పాలంటే ఆ మీరు ఎవరన్నా మంచి మనసు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక బాటిల్ నిండా నీళ్లు తెచ్చి ఇక్కడ పెట్టండి. మంచి మనసు ఉన్న వాళ్ళు ఉంటే తిట్టుకోకుండా. హల్లెలూయా. ఆ ఇటీవల నేను ఎక్కువ జర్నీ ఈ ఎండలకు తిరగటంలో నాలుగు మాటలు మాట్లాడితే ఒక గుక్కడు తాగాల, లేకపోతే ఏడ గుండె ఆగిపోద్దని భయం. నిన్న మద్రాసుకు పోయి మద్రాసు నుంచి మళ్ళా ఒకే రోజులో నైట్ పోయినా అటు దిగాను, మళ్ళా సాయంకాలం కల్లా ఈడ ఉన్నాను. అట్లుంటాయి నా ప్రయాణం. మద్రాసులో అది ఎండ కాదు, నాకే దిమ్మ తిరిగిపోయింది. ఎంత ఎండకు భరించే నాకే దిమ్మ తిరిగిపోయింది.